హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు ఒక మంచి ఆరోగ్యకరమైన బలమైన కర్రీ చేసి చూపిస్తానండి. తెలగపిండి బీరకాయ, నువ్వుల తెలగపిండి అండి. మనకి మార్కెట్లో దొరుకుతుంది ఇది. కొబ్బరి నూనె, నువ్వుల నూనె అమ్మేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర తెలగపిండి దొరుకుతుందండి. అది తెచ్చుకొని చేసుకోవచ్చు. మనం ప్రాన్స్లో వేసుకోవచ్చు తెలగపిండి, రొయ్యల్లో ఇది మా ఎండు రొయ్యల్లో వేసుకోవచ్చు, బీరకాయలో వేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఆరోగ్యంగా ఉంటుందండి. మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ తెలగపిండి కర్రీ చేసుకోవడానికి కావలసిన పదార్థాలండి. ఒక బీరకాయ, అంటే నేను చేసే దీనికి ఒక బీరకాయ, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లము, పోపు దినుసులు, కరివేపాకు. ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక చిన్న గ్లాస్తో చేస్తున్నాను, మనకి సరిపోతుంది. ఆయిల్ మరిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. కొద్దిగా మినపప్పు, జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి వేయించుకోండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు వేసానండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు వేగిపోయండి. బీరకాయ ముక్కలు వేసుకున్నాము. బీరకాయ ముక్కలు వేగుతున్నాయండి. సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గనివ్వండి. మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయలు మగ్గిపోయండి. ఒకసారి కలుపుకొని ఈ ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేయాలండి. నేను ఈ గ్లాస్తో తెలగపిండి తీసుకున్నానండి, నువ్వుల తెలగపిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాము, సరిపోతుంది. ఒకసారి కలుపుకొని మరిగిన తర్వాత అప్పుడు తెలగపిండి వేసుకోవాలండి. మూత పెట్టుకొని బీరకాయ ముక్కలు ఉడికిపోయాయండి. చక్కగా మనం తెలపిండి వేసుకొని కలుపుకోండి. సిమ్లో పెట్టుకోండి. మనం తెలపిండి వేసే ముందే ఉప్పు కారం సరిపడాయా లేదో చూసుకోవాలండి. ఎందుకంటే మనం తెలగపిండి వేసిన తర్వాత మనకు ఉప్పు సా కారం సరిగ్గా కలవండి. ఇదిగోండి కలిపేసుకున్నాను. ఎంతో రుచికరమైన బలమైన ఆహారం అండి ఇది. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. ఆటలు ఆడుకునే వాళ్ళకి, గేమ్స్కి అది వెళ్తుంటారు కదండి, వాళ్ళకి ఈ తెలగపిండి కూర కంపల్సరిగా వారానికి మూడు సార్లు నాలుగు పెట్టండి. త్రీ ఫోర్ టైమ్స్ చక్కగా మంచి బలం వస్తుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు. ఈ కూర చేసుకోవడం చాలా ఈజీ ఫ్రెండ్స్. చక్కగా ఎంతో మంచిదండి ఇది. అందరూ తినండి, ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు తెలుస్తుందండి ఈ కూర ఎలా ఉంటుందన్నది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందండి నా వీడియో? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన నువ్వుల తెలగపిండి బీరకాయ కూర రెడీ.